ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
రాష్ట్ర మున్సిపల్ వింగ్ కార్యదర్శి, టెలికాం అడ్వైజ్ కమిటీ సభ్యులు చిట్టేటి హరికృష్ణ ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని తహసీల్దార్ కూడలి సమీపంలో ఉన్న చిట్టేటి స్వగృహంలో విలేకరుల సమావేశం జరిగింది. నేదురుమల్లి కుటుంబం చేసిన అభివృద్ధి పనులను వివరించారు. రానున్న ఎన్నికల్లో వైసీపీ విజయం సాధిస్తుందని రాష్ట్ర మున్సిపల్ వింగ్ కార్యదర్శి చిట్టేటి హరికృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు కల్లు సతీష్ కుమార్, వెంకటేశ్వర్లు, సత్యనారాయణ, గురవయ్య, అబూబకర్, ఫజుల్లా, సందాని, రఫీ, మస్తాన్ బాషా, గౌస్ బాషా, కలాంలు ఉన్నారు.
గానే ఈ మీడియా సమావేశానికి ఇచ్చినటువంటి మీడియా సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మన పెద్దలు వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను రాష్ట్ర మున్సిపల్ వింగ్ సెక్రటరీగా నాకు అవకాశం కల్పించడం జరిగింది. అంతేకాకుండా మన తిరుపతి పార్లమెంట్ సభ్యులు గురుమూర్తి గారి ద్వారా మా రామన్న గారు టీఏసీ మెంబర్గా, టెలిఫోన్ అడ్వైజింగ్ కమిటీ మెంబర్గా నాకు అవకాశం కల్పించారు. ఈ రెండు కారణాల చేత ఈ రెండు పదవులు నాకు ఇప్పించిన మా పెద్దలు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా మీ ద్వారా. ఎందుకంటే అది అంతేకాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పటి నుంచి మేము, నేను కావచ్చు, ఇరవై వార్డు కౌన్సిలర్ కల్లు మల్లీశ్వరి భర్త అయినటువంటి కల్లు సతీష్ కుమార్ కావచ్చు, అదేవిధంగా పదమూడో వార్డుకి సంబంధించిన వెంకటేశ్వరులు కావచ్చు, అబూబకర్ కావచ్చు, మొగ్గులు కావచ్చు, ఫజుల్లా కావచ్చు, ఇలా చాలామంది కార్యకర్తలు వివిధ వార్డుల్లో ముందు నుంచి ఉన్నటువంటి వారికి అందరికీ కూడా వెంకటగిరి పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీలో ఉపాధ్యక్షులుగా, సెక్రటరీలుగా, జాయింట్ సెక్రటరీలుగా అందరికీ వివిధ విభాగాల్లో సమా ఇంచుమించు ఒక పద్నాలుగు పదహైదు విభాగాలు ఉన్నాయి. అన్ని విభాగాల్లో మా కార్యకర్తలకు అందరికీ కూడా మా రామన్న గారు అవకాశం కల్పించినందుకు వారి తరఫున కూడా నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ఈ సందర్భంగా మీ ద్వారా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలకు సవినయంగా తెలియజేసుకుంటున్నా, రాబోయే కాలంలో మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకునేసి వెంకటగిరిని అన్ని విధాలుగా అభివృద్ధి చేసినటువంటి నేదురుమల్లి కుటుంబానికి ఒక అవకాశం ఇవ్వమని చెప్పి మీ ద్వారా వాళ్ళని చేతులెత్తి వేడుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు వెంకటగిరి ప్రాంతంలో మన ముందు, మన కళ్ళ ముందు ఈరోజు కనిపిస్తూ ఉంది శాశ్వతమైనటువంటి అభివృద్ధి చేసినటువంటి నేదురుమల్లి కుటుంబం మనకి ఈరోజు వాళ్ళు చేసిన అభివృద్ధి మనకు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా నేటి యువతరానికి అది తెలియకపోవచ్చు. ఎందుకంటే ఈరోజు వాళ్ళకి మీ ద్వారా తెలియజేసుకుంటున్నారు, నేటి యువతకు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే యువతే ఈ ఈ రాష్ట్రానికి కానీ దేశానికి కానీ దశ దిశ నిర్దేశ నిర్దేశించేది యువత అని చెప్పి వారికి మీ ద్వారా నేను ఒకటే తెలియజేసుకుంటున్నా. మన వెంకటగిరి ప్రాంత అభివృద్ధికి నేదురుమల్లి కుటుంబం శాశ్వతమైనటువంటి అభివృద్ధి చేసింది. అందులో భాగంగా నైన్త్ బెటాలియన్. ఈరోజు ఆ నైన్త్ బెటాలియన్ వల్ల మన ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రంలో వెంకటగిరి అనేది మనకు స్పష్టంగా ఉంటుంది. ఈ నైన్త్ బెటాలియన్ వల్ల చాలామంది వెంకటగిరి స్థానికులు ఆ రోజు యువత నిరుద్యోగంతో బాధపడుతున్నటువంటి యువతకి ఈరోజు ఎంతోమంది ఎస్ఐలుగా, ఏఎస్ఐలుగా, సిఐ స్థాయికి పోయి ఉన్నారు. అంతేకాకుండా ఆర్థికంగా కూడా ఈ నైన్త్ బెటాలియన్ ఉన్నందువల్ల ఆర్థికంగా కూడా మన వెంకటగిరి ప్రాంతం అనేక విధాలుగా అభివృద్ధి చెందింది. అంతేకాకుండా మన ప్రాంతంలో చేనేత కార్మికులు ఎక్కువగా ఉంటారు. ఆ చేనేత కార్మికుల కుటుంబంలో నుంచి చదువుకున్నటువంటి యువతకు వాళ్ళకి ఒక మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, వాళ్ళకి ఆ యొక్క సంబంధించిన కోర్సు చదవాలనే ఉద్దేశంతో మన దేశంలోనే నాలుగోది అయినటువంటి హ్యాండ్లూమ్ టెక్నాలజీని ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు వెంకటగిరి తీసుకొచ్చింది తీసుకొచ్చారు. ఆ ఇన్స్టిట్యూట్ వల్ల ఈరోజు మన వెంకటగిరి యొక్క ప్రతిష్ట ఇంకా పై స్థాయిలో వెళ్ళింది. అంతేకాదు నిమ్మ చీనీ పరిశోధన కేంద్రం ఈరోజు దే రాష్ట్రంలో చెప్పుకోదగ్గ నిమ్మ చీనీ పరిశోధన కేంద్రం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎక్కువ కూడా నిమ్మ మీద ఆధారపడేటువంటి రైతాంగం ఉంటుంది కాబట్టి వాళ్ళని ఉద్దేశించి నిమ్మ చీనీ పరిశోధన కేంద్రం తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా మన వెంకటగిరి మున్సిపాలిటీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజ ప్రజలు తాగునీటి కోసం తహతహలాడుతున్న సందర్భంలో ఆ రోజు పెద్దలు నేదురుమల్లి రాజలక్ష్మమ్మ మంత్రిగా రెండు వేల ఐదులో బాధ్యతలు స్వీకరించినప్పుడు మీరందరూ ఆమె పెద్ద పెద్ద మనసుతో గెలిపించినప్పుడు ఆమె ఈ వెంకటగిరి ప్రాంత వాసులకు నీటి దాహార్తి తీర్చడం కోసం తొంభై ఏడు కోట్ల రూపాయలతో ఆ రోజు రెండు వేల ఐదులో సమ్మర్ స్టోరేజ్ని తీసుకురావడం జరిగింది. ఆ సమ్మర్ స్టోరేజ్ వల్ల ఈరోజు మన వెంకటగిరి ప్రాంతంలో ఇంచుమించు సుమారు అరవై డెబ్బై మంది ప్రజానీకానికి దాహార్తి తీర్చినటువంటి సమ్మర్ స్టోరేజ్ అది. ఈరోజు ఆ సమ్మర్ స్టోరేజ్ని అన్ని విధాలుగా ఆ పైప్ లైన్లన్నీ కూడా మళ్ళా పునరుద్ధరించి ఇంకా ఏదన్నా ఉంటే ఇంకొక యాభై అరవై సంవత్సరాలు ఇంకొక యాభై అరవై డెబ్బై మంది ఇంకా తాగునీటికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ముందు చూపుతో వాటిలంతా కూడా ఇంకొక అదనంగా మన రామ్ కుమార్ రెడ్డి గారు మన జగనన్న పాలనలో దానికి ఒక నూట ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసిన సందర్భం. కానీ ఆ రోజు మంజూరు చేసినటువంటి ఆ యొక్క విధులు నిధుల్ని ఈరోజు ఈ ప్రభుత్వం ఖర్చు ఖర్చు పెట్టలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉంది. అందువల్ల ఈరోజు మీ ద్వారా నేను ఈ ప్రజలకు వెంకటగిరి ప్రాంత ప్రజలకు ఒకటే తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఇలాంటి శాశ్వతమైన అభివృద్ధిని ఇంకా రోడ్లు కాలువలు అవన్నీ కూడా వస్తా వేస్తూ ఉంటాయి, పోతూ ఉంటారు, వేస్తూ ఉంటాం. కానీ ఈరోజు వెంకటగిరి నియోజకవర్గ ప్రాంతంలో ఇంకొక ఇంకొక విషయం చెప్పాలంటే వెంకటగిరి నియోజకవర్గ ప్రాంతంలో ఉన్నటువంటి మారుమూల గ్రామాలకి రోడ్డు సదుపాయాలు కల్పించేటటువంటి పరిస్థితి ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు, రాజలక్ష్మమ్మ గారు చేస్తున్నారు.
అదేవిధంగా అనేక సబ్స్టేషన్లు తీసుకొచ్చున్నారు. కాబట్టి ఇదే ఈ విధంగా చెప్పుకుంటూ పోతే నేదురుమల్లి కుటుంబం చేసినటువంటి శాశ్వతమైన అభివృద్ధి ఈరోజు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. రాబోయే కాలంలో ఆ నేదురుమల్లి వారసుడైనటువంటి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారికి వెంకటగిరి శాసనసభ్యుడిగా ఒక అవకాశం కల్పించండి అని చెప్పి మీ ద్వారా వెంకటగిరి ప్రాంత ప్రజలకి చేతులెత్తి వేడుకుంటున్నా. మరోసారి మీ ద్వారా వెంకటగిరి ప్రాంత ప్రజలకు కావచ్చు, మా రామ్కుమార్ రెడ్డికి కావచ్చు, మేము మాకు ఈ బాధ్యతలు అప్పచెప్పారు. మేము రాబోయే కాలంలో ఈ రోజు నుంచి ప్రతి నిత్యం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ వెంకటగిరిలో రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఇక్కడ స్థాపిస్తాం, రెపరెపలాడే విధంగా చేపిస్తాం. వెంకటగిరిలో ప్రాంతంలో నేదురుమల్లి రామన్నను వెంకటగిరి శాసనసభ్యుడిగా గెలిపించుకునేందుకు అహర్నిశలు మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి అందుకు వెంకటగిరి ప్రాంత ప్రజలు అన్ని విధాలుగా మాకు మా దీవెనలు ఇవ్వాలని చెప్పి ఆయన యొక్క ఆయనకి మీ అందరూ మీ మీ యొక్క అండదండలు ఉండాలని చెప్పి సందర్భంగా మరోసారి తెలియజేసుకుంటూ జై జగన్, జై రా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
జై రామన్న. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.